అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సజ్జలతోటి ఒక బ్రేక్ఫాస్ట్ అండి. ఇది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, డిన్నర్లోనైనా. అది ఎలానో మీకు తెలియజేస్తాను. దీనికోసం నేను ఈ సజ్జలు ఈ గ్లాస్లో అంటే గిద్దెడు తీసుకున్నాను అనమాట. తీసుకొని నైట్ అండి, ఇది నైట్ మేము నైన్కి అలా శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసుకొని వాటరు యాడ్ చేసి అవి పూర్తిగా వంపేసుకోవాలండి. అలా రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ మునిగే వరకు అంటే ఒకటిన్నర గ్లాసులు పోసాను. నీరు పోసేసి మూత పెట్టేసి తెల్లవార్లు అలా ఉంచుకోవాలి. నైట్ మొత్తం నానిన తర్వాత ఉదయం చూడండి ఇలా ఉంటుంది కదండి. ఇప్పుడు వీటిని వాటర్ మాత్రం వంపేసుకోవాలి, అవి పడబోయొద్దండి. ఆ వాటర్ని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సజ్జలు మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. వాటర్ పడకుండా ఓన్లీ సజ్జలను మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి. అంటే ఆపుతూ ఆపుతూ తిప్పుకోవాలన్నమాట. మరి పిండిగా రావద్దు, అలానే సజ్జలు సజ్జలు ఉండొద్దు అనమాట. ఇలా పట్టేసుకోవాలి, అంటే కొంచెం బరక బరకగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మందపాటి పాత్రను తీసుకోవాలండి దీనికోసం. దాంట్లో ఇప్పుడు మనం వంపేసుకున్న వాటర్ ఉంది కదండి, అది కొలుసుకోవాలి. ఇప్పుడు రా నైట్ ఒక గ్లాసు కంటే కొంచెం తక్కువ పోసాం కదా, ఇప్పుడు మూడు గ్లాసులు అంటే ఆ నీళ్ళు ప్లస్ రెండు గ్లాసులు అంటే మూడు గ్లాసులు తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ సజ్జలకి మూడు అనమాట. మూడు గ్లాసులు తీసుకున్న తర్వాత ఇప్పుడు అవి బాగా మసిలిపోయాయి కదా, మసిలిన తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నది దాంట్లో యాడ్ చేయాలండి. ఇప్పుడు మొదట్లో మాత్రం కలుపుతూ ఉండాలి, వేడవుతూ ఉంటే కలుపుతూ ఉండాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. దీనిలోకి చట్నీని ఎలా చేయాలో తెలియజేస్తాను. దీనికోసం కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు రెండు సమాన క్వాంటిటీ తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి, అల్లం ముక్కలు, అలాగే ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెం పసుపు, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయొద్దండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా కలిపేసుకొని కొంచెం చింతపండు రెక్క నానబెట్టుకున్నది అది యాడ్ చేసేయాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ పోసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పేసుకున్నాం అనుకోండి, చట్నీ రెడీ అయిపోతుందండి. ఇది ఇడ్లీకైనా దోశకైనా చాలా బాగుంటుందండి. పల్లీలు ఎక్కువ వేయకుండా మనం పుట్నాలు ఎక్కువ వేయడం ఆరోగ్యానికి మంచిదని ఇలా వేస్తానన్నమాట. అది కడిగేసుకొని మనం ఏ విధంగా ఉండాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవడమే. గట్టిగా తినేవాళ్ళైతే అలా, కొంచెం లూజ్ కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవడమే. అయితే దీనిలోకి పోపు పోపు కోసం జస్ట్ కొంచెమే ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవడం, అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనం చట్నీలోకి పోపు పెట్టేసుకోవడమే, అంతే. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ చట్నీని.
ఇప్పుడు అది ఉడికిపోయిందని చూద్దాము. ఇలా మధ్య మధ్యలో ఎక్కువ టైం పడుతుందండి ఇది. కొంచెము లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని. అలా అయితేనే నిదానంగా అవుతుందన్నమాట, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా టూ త్రీ టైమ్స్ కలిపామనుకోండి తర్వాత ఏమో అడుగు పట్టదండి. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ని వేడి చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. అంటే మొదలే ఎక్కువ వాటర్ పోసామనుకోండి ఉడకడం లేట్ అవుతుంది అనమాట. అంటే ఒక కప్పుకు ఫోర్ కప్స్ వాటర్ పట్టింది, ఫోర్ కానీ ఫోర్ అండ్ హాఫ్ కూడా పడుతుందండి. ఇలా అయింది చూడండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి. మనకు సజ్జల్లో మంచి ఐరన్ ఉంటుంది, అలాగే vitamin A and B one కూడా ఉంటాయండి పుష్కలంగా. ఇవి మంచి బలవర్ధకమైన ఆహారం అన్నమాట. చాలా బాగుంటుంది, మనం అప్పుడప్పుడు చేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. ఇంకా లేట్ చేసామనుకోండి గట్టి పడిపోతుంది. ఇలా వేడివేడిగానైనా టేస్ట్గా ఉంటుంది, చల్లారిపోయినా బాగుంటుందండి. మజ్జిగతోటైనా చట్నీతో అయినా చాలా బాగుంటుంది. సజ్జలు మన డైట్లో ఉండేలాగా చూసుకోవాలండి. అయితే ఇవి కొంచెం యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న వారికైనా, కీళ్ళ నొప్పులు, మూత్రపిండాల వ్యాధులైన వారైనా కూడా డాక్టర్ సలహాతోటి సజ్జలను వాడడం ఎలా అన్నది చూసుకోవాలండి. ఇలా ఒకసారి బ్రేక్ఫాస్ట్గా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.